ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. Lalitha advance plan.
The Tollywood number one director Trivikram గారి గురించి గురూజీ అని పిలువబడే త్రివిక్రమ్ మీద కూడా మా అసోసియేషన్ చర్యలు తీసుకోవాలి. ఆ రోజు మా అసోసియేషన్ నాకు కంప్లైంట్ తీసుకొని ఉండుంటే ఈరోజు ఇంతమంది సఫర్ అయ్యే వాళ్ళు కాదు. ఇట్లు పూనమ్ కౌర్ అని చెప్పి ఆమె పెట్టడం జరిగింది.
ఏం తెలీదు మరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఆమె ఎందుకు ఇచ్చింది తెలియదు. అప్పటికే మనకి మరి అది ఎప్పుడు ఏసీ ఏ ఏ ఇయరో నాకు తెలియదు ఇస్తానికి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
అప్పటికి మన కమిటీ పెట్టుంటే మన కమిటీలో ఇచ్చుంటే పోయేది. ఆ డబ్బాలో పడేసి ఉంటే సరిపోయేది. ఎర్ర డబ్బాలో పడే, అక్కడ ఎర్ర డబ్బా అప్పటికే ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆ ఎర్ర డబ్బాలో పడేసి ఉంటే పని జరిగేది. మరి మనకి Complaint రాలేదు.
Okay.
సో కంప్లైంట్ లేకుండా మనం టేక్ ఓవర్ చేయలేదు.
హ్మ్.
మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తీసుకున్న వాళ్ళు మాకు ఫార్వర్డ్ చేస్తున్నా చేసి ఉండేవాళ్ళం.
ఓకే.
ఇప్పటికైనా కానీ మనకు వస్తే చేస్తాం.
ఓకే. సో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ఇచ్చిన కంప్లైంట్ మీ అసోసియేషన్ పరిగణలోకి తీసుకోదా సార్?
అంటే వాళ్ళు మెన్షన్ చేయాలి కదా, వాళ్ళ దగ్గరికి వచ్చిందో రాలేదో మనకు తెలియదు కదా.
అంటే అక్కడికి వచ్చిన కంప్లైంట్స్ మీకు రిఫర్ చేస్తుందా అసోసియేషన్?
చెయ్యాలి అంటే వాళ్ళు హ్యాండిల్ చేయగలిగితే వాళ్ళు చేయాలి. వాళ్ళు కూడా ఒక కమిటీ పెట్టుకోవాలి. వాళ్ళు పెట్టుకుని వాళ్ళు పెట్టుకోవాలి.
ఓకే.
కమిటీ ఉంది వాళ్ళ దగ్గర కూడా. ఇప్పుడు ఇప్పుడు ఉన్నవాళ్ళు కమిటీ పెట్టారు, అప్పుడు ఉన్నవాళ్ళు కూడా పెట్టుకోమని మనం చెప్పాం.
ఓకే. హ్మ్.
మరి పెట్టారో లేదో నాకు తెలియదు.
ఓకే.
సో అందరికీ పెట్టుకోమని చెప్పాం అప్పట్లో, అన్ని యూనియన్లో పెట్టుకోమని.
ఓకే. ఓకే. అంటే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అనేవి ఒక విభాగం పరిగణించినప్పుడు ఈ ఇండిపెండెంట్గా ఈ కమిటీస్ అన్నీ ఒకే అంబ్రిల్లా కిందకి వచ్చి work.
లేదు లేదు అట్లా కాదు. ఎవరికి ఏ క్రాఫ్ట్ ఆ క్రాఫ్ట్కి పెట్టుకోవాలని రూల్ ఉంది.
Okay.
Even production house, production ఆఫీసులకు కూడా పెట్టుకోవాలి అది.
Okay. Okay.
అంటే ఇవన్నీ టెంపరీగా ఉంటాయి కాబట్టి ఎవడు పెడతాడు ఎవడు పెట్టాడు అనేది చెప్పలేం. కానీ ఇప్పుడంటే ఇప్పుడు కొత్తగా నాలుగైదేళ్ల నుంచి ఏంటంటే ఒకే ప్రొడక్షన్ హౌస్ పది పది సినిమాలు తీస్తున్నారంటే కంపల్సరీగా పెట్టి తీరాలి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు పెడతలేదు, ఇంకా పెట్టుకోవాలి.
హ్మ్. ఓకే. ఓకే. సో పూనమ్ కౌర్ గారు ఖచ్చితంగా మాకు ఇచ్చిన లెటర్ కంప్లైంట్ ఏదైతే ఉందో అది ఇక్కడ మీరు ఆ, తీసుకునే అవకాశం ఉందంటారా సార్?
ఇస్తే తీసుకుంటారు, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటారు.
ఓకే. మీకే మీరు అసోసియేషన్ మాత్రం క్వశ్చన్ చేయరు మాని.
ఎక్కడ చేస్తాం ఇప్పుడు? తీసుకోలేదని ఆమె చెప్తున్నట్టుంది దాంట్లో మీరు వచ్చి మెసేజ్లో.
యా యా
అంటే మన మెసేజ్ లేదు, ట్వీట్ అంటున్నారు, అదేంటో మనకు తెలియదు.
హ్మ్.
చూద్దాం. సడన్గా ఇప్పుడు మనం కూడా ఇప్పుడు వెళ్ళారు అంటే ఇప్పుడు వచ్చింది కాబట్టి తెలియదు అది.
అవును, మాట్లాడుతూ ఉన్నప్పుడు ట్వీట్ చేశారు తను. ఓకే.
చూద్దాం అది ఏమవుతుందో చూద్దాం.
సార్, ఇండస్ట్రీ అనగానే చాలామంది అప్పటి హీరోయిన్స్ ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ గురించి మాట్లాడుతూ ఉంటారు. స్టిల్ ఇప్పటికీ కూడా ఉంది, అది ఇంకా ఎక్కువైంది, బయటికి రావాల్సింది చాలా ఉంది అని చెప్పి ఆ వార్తలు వస్తూ ఉన్నప్పుడు ఇలాంటివి ఇష్యూస్ ఒక్కసారిగా తెర మీదకి వచ్చినప్పుడు ఎలా చూడాలంటారు?
చూసేది ఏం లేదమ్మా. ఇప్పుడు స్త్రీని మనం ఇట్లా చూడటం అనేది మామూలు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఇప్పుడు నేను ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి ఇప్పుడు అందులో ఉన్నాను కాబట్టి నేను ఇంత రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నాను.
హ్మ్.
అదే నాకు దాంట్లో లేననుకోండి, కామన్ మ్యాన్గా ఉన్నాను అనుకోండి, కామన్ మ్యాన్గా ఉన్నాను అనుకుంటే మీరు ఇట్లా చెప్తే ఏ మామూలేనమ్మా ఈ అమ్మాయిలు అంత తట్టపడు అని పిచ్చి మాటలు మాట్లాడుతుంటాం.
హ్మ్.
అంటే మనలో ఒక రకమైన ఆడవాళ్ళు అంటే ఒక న్యూనతాభావం ఒకటి మనకు మొదటి నుంచి జెనెటిక్గా వచ్చేసింది.
హ్మ్.
ఆడవాళ్ళు ఏం చేస్తారు, జెండర్ బయాస్డ్గా మాట్లాడతాం, తక్కువ మాట్లాడతాం అనేది కొంచెం ఎక్కువ వచ్చే జనరేషన్స్ జనరేషన్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చినది ఇవాళ కొత్తగా మారమంటే మారదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఈక్వల్గా పనిచేయటం మొదలుపెట్టిన లేడీస్ ఇంకా అది అట్లాగే ఉంది కొంచెం.
హ్మ్. హ్మ్. బట్ బయట బయట ఫీల్డ్స్‌లో కంటే కూడా ఈ సినిమా ఎంటర్‌టైన్‌మెంట్ ఇండస్ట్రీలో ఎక్కువగా హ్మ్.
లేదు, I don't accept I I don't accept that. బయట కంటే చాలా తక్కువ ఉంది. నా నేను నేను చెప్పటం సీరియస్గా చెప్తున్నా, నేను I'm not supporting this.
హ్మ్.
ఇక్కడ లేదు అని నేను చెప్పట్లా, ఉందని చెప్తూనే ఉందని నేను చెప్తూనే ఇక్కడ తక్కువ ఉంది అంటున్నా.
అంటే హ్మ్. హ్మ్.
తక్కువ అంటే ప్రతివాడు ఆ పని చేయడమ్మా, అందరూ కాస్టింగ్ కోచ్ అనేది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఉంది, ఎక్కడో ఉంటుంది, ఉన్న చోట ఉంటుంది, లేని చోట లేదు. ఇప్పుడు కొంతమంది అదే పని మీద ఉండేవాళ్ళు ఉన్నారు, లేరని నేను అన్ను.
హ్మ్. హ్మ్.
కొంతమంది అసలు తలైతే చూడని వాళ్ళు ఉన్నారు, కొంతమంది పని మాత్రమే చేసుకునే వాళ్ళు ఉన్నారు, పని కోసం పని చేసుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉన్నవాళ్ళు ఉన్నారు, కొంతమంది లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఎవళ్ళే క్విడ్ ప్రో వాళ్ళు వాళ్ళు ఎవళ్ళు అవసరం వాళ్ళది.
హ్మ్.
సో ఇవన్నిటికీ జరుగుతున్నాయి, అది అన్ని చోట్ల జరుగుతున్నాయి, ఇక్కడ జరుగుతుంది.
హ్మ్.
సో ఇక్కడ ఉన్నది కొంత ఉంది, హండ్రెడ్ పర్సెంట్ కొంత ఉంది.
హ్మ్. ఓకే.
బట్ అది మీరు అన్నట్టు అన్ని చోట్ల కంటే ఇక్కడ ఎక్కువ ఉందంటే, ఇక్కడ మనకేంటంటే ఇప్పుడు మీకు నేను ఇందాక ఐసీఐసీలో నూట ముప్పై మూడు కేసులు అన్నా, మీరు ఎవరినైనా ఇంటర్వ్యూ చేశారు ఎప్పుడన్నా?
హ్మ్.
మీరు మీకు తెలుసా? మీకు తెలియని కూడా తెలియదు.
హ్మ్.
మీరు మన దగ్గర ఆరు కేసులు వస్తే మీరు వచ్చి నన్ను ఎందుకు అడుగుతున్నారు? ఎందుకంటే మనకి వ్యూవర్షిప్ ఎక్కువ ఉంటుంది, మన గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు, మనం ఎక్కువ జరుగుతుందని మనం అనుకుంటూ ఉంటాం.
హ్మ్.
ఇవాళ సమాజంలో ఎక్కడ పడితే అక్కడ ఏదో జరుగుతుంది. ఇప్పుడు రోజు మనకి టీవీల్లో చూస్తూనే ఉంటాం, మన ఆరు నెలల పాప మీద ఎవరో చేశారు, అంతకుముందు పదహారేళ్ల పాప మీద ఎవరో చేశారు, పన్నెండేళ్ల పిల్ల మీద చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసి మనం బాధపడతా ఉన్నాం.
హ్మ్.
ఇవాళ అన్ని కేసులు మనం చూస్తూ ఇవాళ సడన్గా ఒక కేసు వచ్చేసరికి సినిమా ఇండస్ట్రీలోనే మనం ఎట్లా అంటాం?
హ్మ్.
అవన్నీ సినిమా ఇండస్ట్రీ కాదు కదా.
హ్మ్.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు ఐదు నుంచి పదకొండు నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.